ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో మూడో అధికరణము అధ్యాయం 18 గురించి తెలుసుకుందాం. ప్రకరణం 70. వాక్పారుష్యం. వాక్పారుష్యము ఉపవాదము, కుత్సనము, అభిభర్త్సనము అని మూడు విధములు. ఉపవాదము శరీరము, యోగ్యత, చదువు, వృత్తి, జనపదములకు సంబంధించిన ఉండవచ్చును. శరీరముకు సంబంధించి ఒకనిని ఏకాక్షి అని, కుంటి అని పలికిన ఎడల ఈ లోపములు సత్యములైనప్పుడు దండము 3 పణములు, సత్యములు కానప్పుడు దండము 6 పణములు. గుడ్డి వారికి కుంటి వారికి నిందాస్తుతిగా సొగసైన కన్నులు కలవాడా అని పిలిచిన వాడికి దండం 12 పణములు. కుష్ఠరోగులు, ఉన్మాదులు, నపుంసకులు అని సమానులను హేళన చేసినప్పుడు వారు నిజంగా ఇట్టి వారైనప్పుడు 12 పణములు, కానప్పుడు 24 పణములు. నిందాస్తు విషయమున 36 పణములు దండము. అధికుల విషయమున దీనికి రెండింతలు, హీనుల విషయమునకు సగము దండము, పరస్త్రీల విషయమున రెండింతలు. ప్రమాదమునకు, మదమునకు, మోహముకు లోబడి ఇట్లు చేసినప్పుడు అర్ధదండము. కుష్ఠరోగులు, ఉన్మాదులు నిజమగు ఇట్టువారి ఉదుర కాక అను విషయములు వైద్యులు, సన్నిహితులు ప్రమాణము. నపుంసకత్వం విషయమున స్త్రీలు మూత్రములో నురుగు, పురీషము నీటిలో మునిగిపోవుట ప్రమాణములు. యోగ్యతను గురించి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, చండాలులలో ముందు చెప్పిన వారిని తరువాత చెప్పిన నిందించిన ఎడల దండము 3 ప్రణములతో ప్రారంభమై 3 ప్రణముల చొప్పున వృద్ధి కావలెను. తరువాత చెప్పిన వారు ముందు చెప్పిన వారిని నిందించిన ఎడల 2 ప్రణముల చొప్పున 2 ప్రణములకు తగ్గవలెను. కృ బ్రాహ్మణులకు మొదలైన నిందల విషయమును కూడా అంతే. దీనిని బట్టి వజ్జీవనలో చదువును గురించి, కారు కుశల వృత్తిని గురించి, ప్రజ్ఞాన దేశ గంగా దేశముల వారి జన్మభూమిని గురించి నింద వాక్యములను దండమును తెలుసుకొనవలెను. ఒకడు ఇంకొకనిని నిన్ను ఈలాగా చేసేదను అని బెదిరించినప్పుడు ఆ విధముగా చేయకపోయినను చేసినప్పుడు చెల్లించవలసిన దండంలో సగమును చెల్లించవలెను. అట్లు చేయుటకు శక్తి లేనివాడును కోప మదమోహముల వలన బెదిరించిన వాడు 12 పణముల దండమును చెల్లించవలెను. వైరి భావములు కలవాడై అపకారము చేయువాడు గలవాడు యావజ్జీవము జామీను ఇయ్యవలెను. తన దేశమును గ్రామమును నిందించిన వాడు పురసాహస దండమును, తన జాతిని సంఘమును నిందించిన వాడు మద్య మాంస దండమును, దైవమును చైతన్యమును నిందించేవాడు ఉత్తమ సాహస దండము చెల్లించవలెను. ఇది ధర్మశాస్త్రం మూడో అధికారమందు వాక్పారుష్యం 18వ అధ్యాయం.